హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నేతి బీరకాయ కూర అండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బీరకాయలు క్లీన్ చేసుకొని పీల్ చేసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దానికోసం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయలు తీసుకున్నానండి. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అల్లము, ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, తాలింపు గింజలండి, హాఫ్ టీ స్పూన్ మసాలా పొడి, ఆయిల్ తగినంత. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలండి. అవి చిటపటలాడాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు మిర్చిలోనే one and half teaspoon ఉప్పు తీసుకున్నాం కదా, అది యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మిరపకాయ కానీ ఉల్లిపాయ కానీ ఉప్పు వేసిన తర్వాత తొందరగా వేగిపోతాయండి. ఇవి వేగాక అల్లం పేస్ట్ వేసుకొని ఇలా కలుపుకొని అది వేగిపోయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకొని వేగిపోయాయండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇప్పుడు బీరకాయలు వేసుకుందాం. బీరకాయలు కట్ చేసేటప్పుడు కొంచెం టేస్ట్ చూసి కట్ చేసుకోవాలండి, ఎందుకంటే అవి చేదు కూడా ఉంటాయి అప్పుడప్పుడు. ఇప్పుడు ఇలా కలుపుకొని కాసేపు మగ్గనిద్దాం. మూత పెట్టి కవర్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దామండి. ఇలా మూత తీసి ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, హాఫ్ వరకు కుక్ అయిపోయాయి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి ఇది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉంచేద్దాం ఇంకో ఫైవ్ మినిట్స్.
బీరకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు కారం వేసేద్దాం. నేను పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి ఒకటే స్పూన్ కారం యాడ్ చేశానండి. మనం ఎప్పుడైనా బీరకాయ కూరలో ఓన్లీ పచ్చిమిర్చితోనే చేసుకుంటే అంత బాగోదు. కొద్దిగా కారపొడి కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకొని మరి ఇంకో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. బీరకాయ పూర్తిగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది మనకి. ఇప్పుడు పర్ఫెక్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా మసాలా యాడ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ డిష్ అండి. చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు నేతి beerakaya curry. మనకి ఇలా వాటర్ వాటర్గా ఎందుకు వచ్చిందంటే బీరకాయలోనే వాటర్ ఉంటుందండి. అది మళ్ళీ నేతి బీరకాయలో ఎక్కువ వాటర్ వాటర్ ఉంటాయండి. సో అందుకని అలా గ్రేవీ లాగా వచ్చింది. ఇంకొంచెం దగ్గరగా కావాలనుకుంటే మీరు ఇంకా ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రేవీ లాగా తినాలనుకునేవారు ఇప్పుడే స్టవ్ ఆపేసేయాలి. ఇలాగే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ డిష్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.